కిందట బ్రదర్ విలియం బ్రాన్హామ్ రెవరన్ విలియం బ్రాన్హామ్ అమెరికాలో ఆయన వాక్యం చెబుతూ ఒక ప్రవచనం చెప్పాడు వాళ్ళ ప్రింటెడ్ బుక్స్లో ఈ మెసేజ్ ఇంకా ఉంది నేను నా సేవా జీవితం ఆరంభంలో విలియం బ్రాన్హామ్ గారి పేరెత్తి ఈ ప్రవచనం ఎత్తి నేను చెప్పాను నేను ఎప్పుడు కూడా వేరే భక్తులు చెప్పింది అడుక్కొచ్చింది నేను నాకే తెలిసింది నేను చెప్పానని ఎప్పుడు నేను చెప్పను అట్లాంటి దొంగను కాదు నేను ఒక భక్తుని దగ్గర ఏదైనా వింటే వాళ్ళ పేరుతో పాటు చెప్తా మీరు నా పాత ప్రసంగాలు వెతికితే అందులో దొరుకుతుంది ఇది చాలాసార్లు చెప్పా విలియం ప్రణం గారు ఏం చెప్పారు తెలుసా ది సిటీ విచ్ ఇస్ కాల్డ్ ద సిటీ ఆఫ్ ఏంజల్స్ దేవదూతల నగరం అని పేరు పెట్టుకున్న ఈ సిటీ ఎంత పాపముతో నిండిపోయిందంటే యహోవా దేవుడు దిగి వచ్చి దాన్ని అగ్నిజ్వాలతో దగ్ధము చెయ్యకపోతే దేవుడి నగరాన్ని శిక్షించకపోతే దేవుడు సుధుమ గుమర్రా నగరాలకు క్షమాపణ చెప్పుకొని వాళ్ళని మళ్ళీ బ్రతికించాల్సి వస్తుంది ఇఫ్ గాడ్ విల్ నాట్ పనిష్ లాస్ ఏంజలీస్ హీ విల్ హ్యావ్ టు అపాలజైజ్ సే సారీ టు సడో అండ్ బ్రింగ్ బ్యాక్ టు లైఫ్ అన్నాడు ఆయన ఆ తర్వాత అంచకాల సంభవాలను గురించి మాట్లాడుతున్నప్పుడు ఇజ్రాయిల్ మీదకి రష్యా మిత్రదేశాలు వస్తే అమెరికా ఉంది కదా వాళ్ళు అడ్డుకుంటారు కదా అని చాలామంది అనుకుంటున్నారు అని ఆ సందర్భంగా నేను మళ్ళీ ప్రవచించా అమెరికా భూకంపాలతో వరదలతో ఆర్థిక సంక్షోభంతో అగ్ని ప్రమాదాలతో మొత్తం సర్వనాశనం అవుతుంది అని నేను చెప్పాను అదే ఆయన ముందు చెప్పింది మళ్ళీ చెప్పడం ఏంటంటే ఏసయ్య పుట్టుకను గురించి ఎషియా చెప్పాడు మీకా చెప్పాడు కదా అట్లా అనే బేవకూఫులు కూడా ఉంటారు చెత్త విధవులు ఉన్నారు మొత్తం తొంభై నూటికి తొంభై శాతం ఏసు జన్మని గురించి ఎసయా చెప్పాడు మీకా చెప్పాడు కాబట్టి మీకా ఇక ఆయన చెప్పాడు నేను కూడా చెప్పాను లాస్ ఏంజలీస్ ఈ నలభై సంవత్సరాలలో యాభై ఏళ్ళలో ఇంకా పాపంలో కూరుకుపోయి ఫైనల్గా వాళ్ళు ప్రకటించారు దిస్ ఇస్ అ గాడ్లెస్ సిటీ వి డోంట్ నీడ్ గాడ్ దేవుడు మాకు అవసరం లేదు దేవుడు లేని ఒక నగరం ఇది అని అంటుంటే అందరూ పక్కపక్క పక్కపక్క నవ్వారు రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు కాగానే దట్టమైనటువంటి మంచులు దట్టమైన అగ్ని అగ్నిజ్వాలలు రగులుకున్నాయి అక్కడ అడవుల్లో కార్చిచ్చు చిచ్చు వైల్డ్ ఫైర్ మామూలే అడవి వరకే ఉంటుంది అది ఈసారి అడవిలో పుట్టిన కారు చిచ్చు నగరంలోకి వచ్చింది ఫర్ ద ఫస్ట్ టైం ఆ ఫైర్ ఫైటర్స్లో ఒక బిలీవర్ ఉన్నాడు ఆయన చెప్పిన ఒక ఒక సాక్ష్యము ఇంటర్నెట్లో ఉంది నేను వీలైతే మీకు అందరికీ ఫార్వర్డ్ చేస్తాను మేము ఆపడానికి ప్రయత్నం చేస్తుంటే అగ్నిజ్వాలలు ఒక మనిషి వచ్చినట్టే మా మీదకి వచ్చి నవ్వుతున్నాయి అటవి ఏడిశారు పొండరా మీరు ఆపలేరు మమ్మల్ని అని ఒక మనిషి మాతో పోరాడుతున్నట్టే మాట్లాడుతున్నట్టు అగ్నిజ్వాలలు అవి మామూలు అగ్నిజ్వాలలు కావు అవి దేవుని ఉగ్రత జ్వాలలు అని చెప్పాడు ఆయన గొర్రెల దేవుడు ఇట్లా కాల్చాడు అంటున్నారు ఆ గొర్రెలు ఏం చెప్పినాయి అంటే మాకు దేవుడు అక్కర్లేదు మేము దేవుడు లేని ఒక నగరము అన్నారు ఎవరైతే దేవుడిని వెక్కిరిస్తారో వాళ్ళందరికీ అధిగతి పడుతుంది వీ లవ్ దమ్ లాస్ ఏంజలీస్లో ఉన్నటువంటి అమెరికన్స్ అందరిని మేము ప్రేమిస్తున్నాం వాళ్ళకి అట్లా జరగడం మాకు ఇష్టం లేదు నా ప్రవచనం నెరవేరింది అని మేమేమి గొప్పగా ఫీల్ కావట్లేదు అయ్యో ఇంత డిజాస్టర్ జరగకపోతే బాగుండు కదా ఇది రాకముందే వాళ్ళు మారు మనసు పొందితే బాగుండు కదా అని కన్నీరు గార్చా నేను కానీ జరిగిపోయింది ఉపద్రవం భీభత్సం నష్టం విధ్వంసం వైఆర్ నాట్ హ్యాపీ దేవుడు శిక్షిస్తాడు ఎవరు శిక్షించబడ్డా మేము సంతోషించాం ఏడుస్తాం కానీ హెచ్చరికైతే చేస్తాం నేను చెబుతున్నాను ఐ లవ్ ఇండియా ఇండియాస్ అనేది మచ్చు తునక దేవుడు ఏం చేయబో